ఇడిముడి గట్టు శబరిమలైకే నెయ్యభిషేకం మణికంఠునకే స్వామియే అయ్యప్ప. ఇడిముడి గట్టు శబరిమలైకే నెయ్యభిషేకం మణికంఠునకే. ఇడిముడి గట్టు శబరిమలైకే నెయ్యభిషేకం మణికంఠునకే. ఇడిముడి గట్టు శబరిమలైకే నెయ్యభిషేకం మణికంఠునకే. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప. వీరులు దొరవని మండల దీక్షుడని, ఈరులు దొరవని మండల దీక్షుడని, నీ గిరి సేరి చేరితిమయ్యా, నీ గిరి సేరి చేరితిమయ్యా. నీ శబరి కొండ అందరి కండగద, నీ శబరి కొండ అందరి కండగద. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. కొండలు దాటుకొని గుండెలు నింపుకొని, కొండలు దాటుకొని గుండెలు నింపుకొని, ఓ మణికంఠ చేరితిమయ్యా, ఓ మణికంఠ చేరితిమయ్యా. కరిమెల క్షేత్రం కరి కలియుగ వరమగద, కరిమెల క్షేత్రం కలియుగ వరమగద. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. గట్టు శబరిమలైకే నెయ్యభిషేకం మణికంఠునకే అయ్యప్ప శరణమే అయ్యప్ప. ఇడుముడి గట్టు శబరిమలైకే నెయ్యభిషేకం మణికంఠునకే. ఇడిముడి గట్టు శబరిమలైకే నెయ్యభిషేకం మణికంఠునకే. ఇడిముడి గట్టు శబరిమలైకే నెయ్యభిషేకం మణికంఠునకే. స్వామి అయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. ఏరులు దొరవని మండల దీక్షుడని, వీరులు దొరవని మండల దీక్షుడని, ఈరులు దొరవని మండల దీక్షునడి, నీ గిరిసేరి కదిలితమయ్యా, నీ గిరిసేరి కదిలితమయ్యా, నీ శబరి కొండ అందరి కండగదా, నీ శబరి కొండ అందరి కండగద. స్వామి అయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. కొండల దాటుకొని గుండెలు నింపుకొని, కొండలు దాటుకొని గుండెలు నింపుకొని, ఓ మణికంఠ చేరితిమయ్యా, ఓ మణికంఠ చేరితిమయ్యా. కొండలు దాటుకొని గుండెలు నింపుకొని, ఓ మణికంఠ చేరితిమయ్యా. కరిమెల క్షేత్రం కలియుగ వరము కదా, కరిమెల క్షేత్రం కలియుగ వరము కదా. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. అయ్యప్ప అయ్యప్ప.